ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషిస్తున్నావు కాబట్టి నిన్ను హెచ్చించువారు ఎవరు? దేవుడే. చాలాసార్లు నీతిని నమ్ముకుంటే ఏమొస్తుందండి వెస్లీ గారు? నీతిగా బ్రతికితే ఏమొస్తుందండి? అన్యాయం చేసిన వాళ్ళు చూడండి ఎలా ఉన్నారు, అక్రమం చేసి బతుకుతున్న వాళ్ళు చూడండి ఎలా ఉన్నారు, కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. నేను నీతిగా బతికేలా ఉండిపోయానండి, నీతిగా ఉండి యథార్థంగా ఉండి నిజాయితీగా ఉండి నా సంపాదన చూడండి నెలకు 5,000 10,000. తమ్ముడు నేను ఒక మాట చెబుతాను, ఆ 5,000 10,000 నీకు ఆశీర్వాదం. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. కొన్నిసార్లు లోకస్తులను చూసి మనం ఏం చేయకూడదు? వ్యసన పడకూడదు. లోకస్తుల క్షేమము పాపయుక్తం అన్నాడు బైబిల్లో. చదివారా మీరు ఎప్పుడైనా సామెతల్లో ఆ మాట? మీకు ఆ మాట కొంచెం అర్థం అవ్వాలి మీకు. భక్తిహీనుల క్షేమము పాపయుక్తము అన్నాడు బైబిల్లో. దాని అర్థం ఏంటి అంటే, భక్తిహీనుల క్షేమంగా ఉండకూడదనా? వారి క్షేమం కూడా పాపయుక్తమైందే అంటే నువ్వు వారి విషయంలో మత్సరపడడానికి లేదు. ఒక వ్యక్తి నిజంగా భక్తి కలిగి అభివృద్ధి పొందాడా, ఆ వ్యక్తిని బట్టి దేవుని స్తుతించు. లేదా ఆ వ్యక్తి అక్రమమైన జీవితంలో పైకొచ్చాడా, నువ్వు బాధపడాల్సిన అవసరం లే. అది కూడా పాపయుక్తమే, అది వాళ్ళకి ఆశీర్వాదం కాదు. అది నువ్వు వాళ్ళని చూసి మత్సరపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. పాపములో బ్రతికే ఏ వ్యక్తి యొక్క ఆశీర్వాదం కూడా శాశ్వత కాలం నిలిచేది కాదు. ఆ ఆశీర్వాదం వాళ్ళకి మంచిది కాదు. అయితే కష్టపడి దేవుని యందు నమ్మిక ఉంచి భక్తిలో విశ్వాసంలో ఉండి నీకు కలిగింది కొంచెమైనా, నీతితో కూడింది కొంచెమైనా, అది నీకు ఆశీర్వాదకరమైన దీవెనకరం. నువ్వు నెలకి 50,000 సంపాదించావు, 5 లక్షలు సంపాదించిన ప్రశ్న కాదు అక్కడ. నువ్వు సంపాదించే సంపాదన మీద దేవుని అనుగ్రహం ఉందా, దేవుని కృప ఉందా, దేవుని కృపలో నువ్వు వర్ధిల్లగలుగుతున్నావు, అది నువ్వు జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం. భక్తిహీనుల యొక్క క్షేమము పాపయుక్తం అన్నాడు బైబిల్లో. కానీ దేవుని బిడ్డలు అభివృద్ధి పొందాలి అంటే నీతిని ప్రేమించి భక్తిహీనతను ఏం చేయాలట? ద్వేషించాలి. దేవుని బిడ్డలు అంటే అర్థం ఏంటంటే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని బైబిల్ అన్నాడని చెప్పి అన్నింటినీ అందరినీ ప్రేమించమని కాదు అక్కడ అర్థం. కొంతమంది దేవుడు ప్రేమించమన్నాడు కదండి, నేను సినిమా యాక్టర్లను బాగా ప్రేమిస్తానండి, అది కాదు అక్కడ అర్థం. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే బ్రాందీ షాపుని ప్రేమించమని కాదు, లేకపోతే సినిమా హాల్ని ప్రేమించమని కాదు, మరొకడు మరొకడు ప్రేమించమని కాదు అక్కడ. లేఖనాలు సెలవిస్తున్నాయి, భక్తిహీనను ద్వేషించాలా, చెడుతనాన్ని అసహించుకోవడమే దేవుని యందు నిజమైన భయభక్తులు కలిగి ఉండడం. The fear of the Lord అనే మాట ఇంగ్లీష్లో ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం, చెడుతనాన్ని అసహించుకోవడమే. నువ్వు భక్తిహీనతను ద్వేషించు, నీతిని ప్రేమించు, అప్పుడు నీ దేవుడే నీ స్నేహితులందరికన్నా, నీ చుట్టూ ఉన్నవారందరికన్నా దేవుడిని ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. బైబిల్ ఉదాహరణలు లేవా దానికి? ఎగ్జాంపుల్స్ లేవా? ఇజ్రాయెల్ దేశంలో ఎంతమంది బబులోనికి వెళ్ళలేదు? చాలామంది వెళ్ళి ఉంటారు. కానీ సమస్య వచ్చినప్పుడు, తమ విశ్వాసానికి పరీక్ష వచ్చినప్పుడు ముగ్గురు యవనస్తులు దేవుని కోసం నిలబడ్డారు. ఆ ముగ్గురు యవనస్తుల పేర్లు మనకు తెలుసు కదా, షడ్రకు, మేషాకు అండ్ అబేద్నెగో. ఆ ముగ్గురు యవనస్తులు దేవుని కోసం నిలబడ్డారు. నెబుకద్నెజరు 90 అడుగుల విగ్రహాన్ని నిలబెట్టాడు దూరా అనే మైదానంలో. అంత బంగారంతో చేయబడిన విగ్రహమే.
ఆయన అన్నాడు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ మా వాళ్ళు వాయిస్తారు, ఒక్కసారి సంగీత ధ్వని వినబడగానే మీరందరూ కూడా వచ్చి ఈ విగ్రహానికి నమస్కారం చేయాలా, ఈ ప్రతిమకు నమస్కారం చేయాలా, సాష్టాంగ పడిపోవాలా. అలా ఎవరైతే పడరో వాళ్ళు అగ్నిగుండంలో పడతారన్నాడు. సరే, అందరూ కాంప్రమైజ్ అయిపోయి మ్యూజిక్ శబ్దం వినబడగానే బంగారు ప్రతిమ మీద ఏం చేస్తారు చెప్పండి? నమస్కారం చేసేస్తున్నారు. మీరు గమనించిన పిల్లలు, సంగీతం ఈ రోజుల్లో చాలా ప్రభావితం చేస్తుంది. సంగీతంలో రెండు రకాలు, ఒకటి దేవునికి సంబంధించిన సంగీతం, రెండోది లోకానుసారమైన సంగీతం. నువ్వు ఏ సంగీతానికి ప్రభావితం చెందుతున్నావు? చాలామంది దేవుని బిడ్డలు అని పిలిపించుకున్న వారు కూడా ఈ రోజున మొబైల్ ఫోన్లు, ఆ తర్వాత ఎయిర్ పాడ్స్ లేదా ఇయర్ బడ్స్, ఏ పేర్లన్నా పెట్టండి. ఇప్పుడు యాపిల్ వాళ్ళది ఎయిర్ పాడ్స్ మ్యాక్స్ అని ఒకటి వచ్చింది, చాలా పెద్దగా ఉంటుంది ఆ హెడ్ ఫోన్స్. ఇంకా పెట్టుకుంటే ప్రక్క వాళ్ళకి ఎవరికి ఏం వింటున్నామో కూడా తెలియదు. కాబట్టి కొంతమంది లోకానుసరణ పాటలన్నీ విని మధ్య మధ్యలో పడుకున్న వాళ్ళందరినీ డిస్టర్బ్ చేస్తుంటారు. కేయమని అరుస్తూ ఉంటాడు ఒక్కోసారి. ఎందుకంటే ఆ పాటలు ఎవడో అరిచి ఉంటాడు, ఇటు మంచం మీద అప్పుడో పడుకున్నాడు అనుకుంటాం, సడన్గా అరిచేసరికి తల్లి తండ్రి అప్పుడే పడుకున్న వాళ్ళు లేచిపోతూ ఉంటారు. ఎందుకే అలాంటి మ్యూజిక్లు అలాంటి కేకలేస్తాను అనవసరంగా రాత్రులు, నీ జీవితం అంతా అలా అయిపోతుంది కదా. లోకానుసారమైన సంగీతం చాలామంది దేవుని దూరం చేసేస్తుంది. ఆనాడు నెబుకద్నెజరు కూడా మ్యూజిక్ పార్టీ పెట్టాడు. పెట్టే సంగీతం కొటో వాయించనగానే అందరూ వాయిద్యాలు వాయించగానే అందరూ డబడబామని వెళ్ళి ఆ విగ్రహం ముందు సాష్టాంగ పడిపోతుంటే ఓ ముగ్గురు నిలబడ్డారు దేవుని కోసం. హల్లెలూయా. ముగ్గురు యవనస్తులు ప్రభు కోసం నిలబడ్డారు. మా వల్ల కాదు, మేము చేయం, మా దేవుడు మమ్మల్ని రక్షించడానికి ఆయన లాంటి వాడు సామర్థ్యం కలిగినాడు. ఒకవేళ ఆయన చిత్త ప్రకారం రక్షించడంటావా అయినా పర్వాలేదు, ఆయన ఏదో మేలు చేస్తాడనే మేము భక్తి చేయట్లా. ఆయన మేలు చేసినా చేయకపోయినా this is our stand, this is our standard. మా యొక్క నిర్ణయం ఇదే. మా దేవుడు చెప్పాడు ఆయనకి తప్ప ఇంకెవరికి సాష్టాంగ పడకూడదని. We would like to stick to that. ఆ మాటకు మేము కట్టుబడి ఉంటాం.